హాయ్ అండి, welcome to Ramya kitchen. మనమైతే ఇవాళ దోసకాయ పచ్చడి తయారు చేసుకుందామండి. దోసకాయ పచ్చడి అది కూడా ఎండుమిర్చితో అండి, పచ్చిమిర్చితో కాదు. మనం ఎండుమిర్చితో చేస్తే టేస్ట్ ఏమైనా మారుతుంది అనుకుంటారు కదా, టేస్ట్ ఏం మారదంటే టేస్ట్ అలానే ఉంటుంది, ఇంకొంచెం ఎక్కువగానే ఉంటుంది టేస్ట్ కూడా. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. అయితే ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు అయితే దోసకాయలు తీసుకున్నానండి. కొంచెం పచ్చి దోసకాయలు అయితే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడికి అనేది. వీటిని కొద్ది కొద్దిగా మీది చెక్క అంతా తీసేసుకోండి ఆ పీలర్ తోటి. చూడండి, నేను చెక్కు మొత్తం తీసేసానండి, గింజలు కూడా తీసేసాను. అలా కట్ చేసుకొని పెట్టేసుకున్నాను. వాష్ చేసుకొని చెక్క అంతా తీసేసి, మీరు కావాలంటే గింజలు ఉంచేసుకోవచ్చు అండి, కొంచెం చేదు లేకుండా చూసుకొని ఆ గింజలు కూడా ఉంచేసుకోవచ్చు పచ్చళ్ళలోకి, అవి కూడా టేస్టీగానే ఉంటాయి గింజతో సహా. అలా మీడియం సైజులో కట్ చేసుకొని పెట్టేసుకోండి, మరి చిన్నగా వద్దు, మనకు పచ్చడి అనేది మెత్తగా అయితే అంత టేస్ట్ బాగుండదు, కొంచెం కచ్చా పచ్చాగానే దంచుకోవాలి కాబట్టి. ఇప్పుడు ఒక బౌల్ తీసేసుకొని దాంట్లో ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసేసుకోండి. దీంట్లోకి కొద్దిగా వాటర్ పోసి ఒక రెండు సార్లు బాగా వాష్ చేసుకోండి. ఇలా వాష్ చేసిన తర్వాత నీళ్ళు అనేది పూర్తిగా వంపేసి అలా వదిలేయండి. మనకు చింతపండు అనేది మెత్తబడిపోతుందండి వాటర్ పంపేస్తే, వాటర్ మాత్రం పోయకండి. ఇప్పుడు ఒక కడాయి పెట్టేసుకొని దాంట్లో ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు వేసేసుకోండి. పల్లీలు ఒక రెండు నిమిషాల పాటు వేగనివ్వండి. మనకు పచ్చివాసన అనేది ఉండకుండా కొంచెం పొట్టు అనేది ఊడుతూ ఉండాలండి పల్లీలకు. అలా వేగితేనే బాగా టేస్టీగా ఉంటాయి పల్లీలు పచ్చళ్ళలోకి. చూడండి, ఇలా వేగిన తర్వాత పల్లీలు దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు వేసేసుకోండి. ధనియాలు ఈ పచ్చళ్ళలోకి చాలా టేస్టీగా ఉంటాయండి. ఇవి కూడా కొంచెం ఆయిల్లో కొంచెం ఫ్రై చేయండి. ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసిన తర్వాత దీంట్లో ఎండుమిర్చి అండి, మీరు కారం అనేది చూసి వేసేసుకోండి. ఇవి కారం కొంచెం ఎక్కువగానే ఉంటాయి, నేనైతే ఒక ఏడు వరకు వేస్తున్నాను. అలా చుంచు వేసేసుకోండి. మనకు గింజలతో సహా వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుందండి పచ్చళ్ళలోకి. ఎండుమిర్చి అనేది చివరిలో వేసేసుకోవాలండి, ఎందుకంటే త్వరగా మాడిపోతుంది మనకు పోపులో. అలాగే పోపులోనే జీలకర్ర కూడా వేసేసుకోండి కొంచెము. ఇలా ఎండుమిర్చి పచ్చడి చేసేటప్పుడు పచ్చళ్ళలో అన్నీ ఆయిల్లో కొంచెం వేయించుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇలా అన్నీ మిక్సీ జార్లోకి తీసేసుకోండి, లేదంటే ఒక బౌల్లోకి తీసేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలో ఆయిల్ ఉంది కదండి, దాంట్లోకి ఇప్పుడు మనం కట్ చేసిన దోసకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి ఇందులో వేసేయండి. ఇలా అన్ని ముక్కలు వేసిన తర్వాత మీరు కొంచెం ఆయిల్ లేకపోతే ఇంకొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి. నాకు ఆయిల్ మాత్రం మిగిలిపోయింది, అదే ఆయిల్లో వేసాను నేను. ఇప్పుడు దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసేసుకోండి. ఒకసారి పసుపు అంతా కలిసేలా ఒకసారి కలుపుకోండి బాగా. ఇలా ముక్కలకు బాగా పట్టించిన తర్వాత మూత పెట్టేసేయండి. మరీ ఎక్కువసేపు మూత పెట్టద్దండి, ఒక ఐదు నిమిషాల పాటు మూత పెడితే సరిపోతుంది. మనకు ఆవిరి అనేది రాకుండా ఉండాలి, లేకుంటే దాంట్లోకి ఆవిరి అనేది వచ్చి గ్రేవీ లాగా తయారవుతుంది దోసకాయ ముక్కలకు. సాల్ట్ వేయకుండానే మూత పెట్టేసుకోండి.
చూడండి, ఈ విధంగా కొద్దిగా కుక్ అయిన తర్వాత మనకు దీంట్లోకి కొత్తిమీర కాడలతో సహా వేసేసుకోండి. మనం కట్ చేసుకొని వేసుకుంటే మనకు మెత్తగా అయిపోతుంది, అందుకని కాడలతో సహా అలానే వేసేసుకోండి. అలాగే దీంట్లో రుచికి సరిపడినంత సాల్ట్ వేసేసుకొని మూత పెట్టకుండా కొంచెం ఫ్రై చేయండి, సరిపోతుంది. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. మరీ అంతగా కుక్ కావాల్సిన అవసరం ఏం లేదు. మనకు ఆల్రెడీ దోసకాయ అనేది కొంచెం మెత్తబడిపోయింది కదా. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి చల్లారే వరకు పక్కన పెట్టేసేయండి. మనం ముందుగా వేయించేసి పెట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు దాంట్లోకి ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలండి, అవి తీసేసుకొని ఇందులో వేసేసుకోండి, పొట్టు తీసేసుకొని. అలాగే నానబెట్టిన చింతపండు ఉంది కదండి, అది కూడా ఇందులో వేసేయండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసేసుకోండి. వేసేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోండి. ఇలా మనం ఫస్టే ఇవి మిక్సీ పట్టేసుకున్న తర్వాత దోసకాయ ముక్కల్ని వేయాలండి, అప్పుడే మనకు కచ్చా పచ్చాగా వస్తుంది పచ్చడి అనేది. ఇప్పుడు దీంట్లోకి దోసకాయ ముక్కలు అనేది వేసేయండి. వేసేసి ఒకసారి లైట్గా తిప్పేసేయండి, సరిపోతుంది. మనకి ఇలా కచ్చా పచ్చాగా వస్తుంది. మనకు మనము మిక్సీ అనేది ఎక్కువసేపు పడితే మెత్తగా అవుతుంది, అప్పుడు మనకు రోట్లో వేసిన పచ్చడిలాగా రాదండి. మీరు కావాలంటే ఇందులో పచ్చి ఆనియన్ వేసినా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పచ్చళ్ళలోకి అయితే. మనం ఎండుమిర్చితో చేసాం కదా. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకోండి, చిన్న కడాయి పెట్టేసుకోండి. దాంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత దీంట్లో ఒక వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు వేసేసుకోండి. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు వేసేసుకోండి. మీరు కావాలంటే మినప్పప్పు కూడా వేసుకోవచ్చండి ఇందులో పోపులోనే. అలాగే దీంట్లోకి ఎండుమిర్చి రెండు చుంచి వేసేసుకోండి, సరిపోతుంది. అలాగే రెండు కరివేపాకు రెమ్మలు కూడా ఇందులో వేసేయండి. కొంచెం క్రిస్పీగా కావాలి కరివేపాకు రెమ్మ అనేది పోపులోకి. కొంచెం ఇంగువ వేసేసుకోండి చిటికెడంతా. ఇప్పుడు పోపు అదే వేడితో తీసుకొచ్చి ఇందులో కలిపేసేయండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మనకు దోసకాయ ఎండుమిరపకాయ పచ్చడి అనేది తయారైపోయిందండి. ఇది అన్నం దోశలో కూడా చాలా బాగుంటుందండి ఈ పచ్చడి అనేది. ఒకవేళ మీరు ఈ పచ్చడి ట్రై చేసేది ఉంటే ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఫస్ట్ టైం చూసేది ఉంటే మాత్రం ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.